Vaishakha మాసంలో వాతావరణంలో పలు మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. వేడి పెరగడంతో పాటు ఆధ్యాత్మిక పరంగా పలు మార్పులు కూడా చోటు చేసుకుంటాయి. చార్ధామ్ యాత్ర ప్రారంభమవుతుంది. ఆధ్యాత్మికంగా తీర్థయాత్రలు చేసేందుకు అనుకూలమైన కాలం కూడా ఇదే. అంతేకాదు, ఈ వైశాఖ మాసంలో జ్యోతిషపరంగా కూడా ఎన్నో మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారికి ఈ సోమవారం నుంచి వారి జీవితాల్లో అనూహ్యంగా కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. ఎన్నడూ ఊహించని విధంగా మార్పులు ఉండబోతున్నాయి. ఏ ఏ రాసుల వారి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వైశాఖ మాసంలో పట్టిందల్లా బంగారంగా మారే రాశుల్లో మొదటిది వృషభ రాశి. ఈ మాసంలో బృహస్పతి ఈ రాశిపై అనుకూల ప్రభావంతో ఉండబోతున్నాడు. రాహుకేతువుల ప్రభావం తగ్గిపోతుంది. శుక్రుడు స్వరాశిలోకి అంటే వృషభ రాశిలోకి ప్రవేశించడం వలన మీరు పలు రంగాల్లో విజయం సాధిస్తారు. ఈ మాసంలో మీరు ఊహించిన దానికంటే ఎక్కువ మొత్తంలో ధనం ఆర్జిస్తారు. చిరకాలంగా రాకుండా ఆగిపోయిన అప్పులను రాబడతారు. బంగారం, ఆభరణాలు, స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు. ఈ మాసంలో మీరు ఏ వ్యాపారంలో పెట్టుబడులు పెట్టినా మంచి ఫలితాలు వస్తాయి. ఇక ఉద్యోగుల సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. ఫలితంగా ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. పదోన్నతులు లభించే అవకాశం ఉంది. మహిళా ఉద్యోగులకు మంచి అవకాశాలు, ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఈ మాసం అత్యంత అనుకూలం. ఇక ప్రేమ దాంపత్య జీవితం కూడా ఉన్నతంగా ఉంటుంది. ప్రేమలో ఉన్నవారికి పరస్పరం విశ్వాసం పెరుగుతుంది. వైవాహిక జీవితంలో ఉన్నవారింట ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. వివాహ ప్రయత్నాల్లో ఉన్నవారికి ఈ మాసంలో సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. గురువు ఈ రాశిపై సానుకూల ప్రభావం చూపడం చేత ఆరోగ్యపరంగా కూడా సానుకూలంగా ఉంటుంది. దేహం దారుఢ్యం బాగుంటుంది. అయితే మధుమేహం, అధిక రక్తపోటుతో ఇబ్బందులు పడేవారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. మానసికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు ప్రకృతితో మమేకం కావాలి. తప్పకుండా ఆరోగ్యం కుదుట పడుతుంది. ఈ రాశివారు శుభకార్యాలను, వేడుకలను నిర్వహించుకోవడానికి అనుకూలమైన తేదీలు మే 15, మే 12, మే 20. విశేషమైన పూజలు జరుపుకోవడానికి వైశాఖ బహుళ సోమవారాలైన మే 5, మే 12, మే 19 అనుకూలమైనవి. సోమవారాల్లో శివార్చన, బిల్వార్చనతో పాటు ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించాలి. అంతేకాకుండా సోమవారం కుబేరుడిని లేదా శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని అభిషేకించడం ద్వారా ఆర్థికంగా మరింత బలంగా ఉంటారు. ఈ వైశాఖ మాసంలో వృషభ రాశితో పాటు సింహరాశి, ధనస్సు రాశి, మీనారాశి వారికి కూడా అదృష్టంగా ఉంది. ఈ వివరాలను మరో వీడియోలో తెలుసుకుందాం. అప్పటి వరకు please subscribe to Politikos Divine Path.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.